గంటల ముప్పై నిమిషాలు. చుట్టూ భయంకరమైన నిశ్శబ్దం. మన గ్రామం ఇలా లేకపోయేది. పాత చెట్లు, రోడ్డు మీద పడ్డ బళ్ల ఆకులు, గాలి కూడా ఆగిపోవడం. ఇంటి గేట్ తీయగానే ఒక చల్లని గాలి ముఖానికి తగిలింది. అది సాధారణ గాలి కాదు. ఏదో లోపలికి లాగుతున్నట్టుంది. అమ్మమ్మను చూసి సంతోషపడ్డాను. కాని ఆమె మాటల్లో భయం కనిపించింది. కార్తీక, రాత్రి బయటికి వెళ్లకు బాబూ అంది. ఆమె కన్నుల్లో ఒక రహస్యముంది. ఏదో జరిగిందని నాకు అర్థమైపోయింది. నేను అడగక ముందే ఆమె విషయం మార్చింది. అయినా నువ్వు వచ్చావుగా, నేను బాగుపడతాను అంది. అలా మాట్లాడుతుండగానే ఇంటి వెనుక నుంచి టక్ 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 అంటూ విచిత్రమైన శబ్దం వినిపించింది. నిజంగా అది గోడ తడుముతున్నట్టు లేదు. ఎవరో రాయి లాగుతూ నడుస్తున్నట్టు. అడుగులు, కాని మెల్లగా లాగుతున్నట్టుగా. నేను ఒక్కసారిగా ఆగిపోయాను. అమ్మమ్మ ముఖం తెల్లబడింది. వెళ్ళకు అంది భయంతో. కాని నేను బయటికి వచ్చాను. వెనుక బడివైపు చూశాను. చీకట్లో ఒక చాలా పొడవాటి నీడ కనిపించింది. ఆ నీడకు శరీరం లేదు. కేవలం ఆకారం మాత్రమే. మెల్లగా కదులుతోంది. నేలమీద సున్నితంగా జారుతున్నట్టు. నేను దగ్గరికి వెళ్ళగానే అది ఒక్కసారిగా చెట్ల మధ్యకి జారిపోయింది. నా హృదయం గట్టిగా కొట్టుకుంటోంది. ఇది నిజంగా నేను చూశానా? లేక ఊహలా? మరుసటి రోజు గ్రామంలో ఆ విషయం గురించి అడిగితే ప్రజలు ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోయారు. గుడిసెల దగ్గర కూర్చున్న ఒక ముసలి అమ్మాయినా బదులిచ్చింది. అబ్బాయి, దేవాలయం వెనుక ఉన్న అడవి దగ్గర రాత్రి ఎవరూ పోరు. అక్కడ ఒక అమ్మాయి ఆత్మ తిరుగుతుందంటారు. నా మనసు దిగులుగా అయింది. ఆమె పేరు ఏమిటో అడిగాను. అమ్మ నెమ్మదిగా పలికింది, సరోజ. ఆ పేరు విన్న వెంటనే పక్కన ఉన్న వాళ్ళు ఒక్కసారిగా మూగబోయారు. కథ అక్కడ మొదలయ్యింది. సరోజ పదిహేను సంవత్సరాల కంటే పాత కథ. అత్తడురా, తెలివైనది, మంచి విద్యార్థిని. ఒకరోజు స్కూల్ నుంచి ఇంటికి వెళ్తూ మిస్ అయ్యింది. మిస్ అవ్వడం కాదు, ఆమె చంపబడింది. కాని ఆ నిజం ఎవరూ బయటికి చెప్పలేదు. ఎందుకో తెలుసా? ఆమెను చంపినవాళ్లే గ్రామంలో ఉన్న శక్తివంతమైన వ్యక్తులు. ఈ విషయాన్ని నాకు మొదటగా చెప్పింది నా అమ్మమ్మే. అమ్మమ్మ వణుకుతూ చెప్పింది, సరోజ ఒక పాపం బిడ్డ.
న్యాయం కోసం ఇంకా తిరుగుతూనే ఉంది. రాత్రిళ్ళు అడుగుల శబ్దం వినిపిస్తుంటే అదే ఆమె అని అంటారు. అలా అన్నారు అమ్మమ్మ. కానీ నాకు సందేహం వచ్చింది. ఒక ఆత్మ నిజంగా ఉంటుందా? ఈ అడుగుల శబ్దాలు, ఈ నీడ, వాటి వెనుక నిజమేమిటి? నేను ఆ రాత్రే తెలుసుకుందామనుకున్నాను. ఒక బల్బ్ మాత్రమే వెలుగుతున్న ఇంటి వెడపులో కూర్చుని వేచి ఉన్నాను. సరిగ్గా పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటగానే మళ్ళీ అదే శబ్దం. జరిగే ముందు నా హృదయం ఆగిపోయినట్టయింది. తక్ తక్ తక్. శబ్దం ఈసారి దగ్గరగా వస్తోంది. చాలా దగ్గరగా. మన ఇంటి మరుగు గోడపై ఒక నీడ కనిపించింది. అది మొదట చిన్నదిగా, తర్వాత నెమ్మదిగా పెరిగింది పెరిగింది. గోడ మొత్తం కప్పేసింది. ఆ నీడ మనిషి నీడలా ఉంది. కానీ చేతులు, కాళ్ళు వంకరగా, లోపలికి లాగినట్టుగా. నాకు వెన్నులో చలిపులి పరిగెత్తినట్టు నేలపై గీసిన గీతలు కనిపించాయి. నా పేరు ఎవరైనా మెల్లగా పిలిచినట్టుగా వినిపించింది. కార్తీక్. ఆ శబ్దం ఒక చిన్న అమ్మాయి శబ్దం. కానీ అది ఇక్కడో లోపలే నా వెనుకనే ఉన్నట్టుగా అనిపించింది. తిరిగితే ఏమవుతుందో తెలియదు. కానీ తిరిగాను. నా వెనుక ఒక తెల్లని ఆకారం నిలబడి ఉంది. జుట్టు పూర్తిగా ముందు పడిపోయి ముఖం కనిపించేది కాదు. చేతులు భయంకరంగా పొడవుగా నా వైపు వచ్చాయి. ఆకస్మాత్తుగా గాలి బలంగా వీచింది. అది కాలిపోయిన ఆకుల్లా గాల్లోకి లేచిపోయింది. బయటనుండే ఒక చిన్న స్వరం వినిపించింది. నన్ను ఎందుకు రక్షించలేదు? నా శరీరం మొత్తం అక్కడే గడ్డకట్టిపోయింది. తర్వాతి మూడు రోజులు నేను సరోజ గురించి విచారణ మొదలుపెట్టాను. పాత స్కూల్ వెళ్ళాను. అక్కడ గోడల మీద రక్తపు మరకలు, దుమ్ములో పడ్డ ఒక చిన్న పెండెంట్. ఆమెదే. నా స్నేహితులు కూడా చెప్పిన కథలు అదే. ఎవరూ చెప్పడానికి భయపడుతున్నారు. కాని అందరూ ఒక మాట చెబుతున్నారు, ఆమె ఆత్మ ప్రతీకారం కోసం ఎదురుచూస్తోంది. సాయంత్రం నేను పాత ఆవరణలో ఒంటరిగా కూర్చున్నప్పుడు ఎదురువైపు చెట్టు దగ్గర ఆమె మళ్లీ కనిపించింది. ఈసారి ఆమె నా దృష్టి నుంచి అదృశ్యం కాలేదు. ఆమె నా వైపు నెమ్మదిగా నడిచింది. ఏడుపు ధ్వని, చల్లని గాలి, నెలవంక కింద తెల్లని ఆకారం. ఆమె నాతో మాట్లాడింది. నన్ను చంపినవాళ్లు ముగ్గురు. వాళ్ళు బయట తిరుగుతున్నారు. వాళ్ల కర్మ వాళ్లకు తెలియజేయాలి. నాకు ఆమె చూపించిన ముగ్గురి నీడలు కనిపించాయి. ఆ నీడలు బ్లర్గా ఉన్నా చాలా స్పష్టంగా, మూడు మంది పురుషులు. నేను పరిశోధన కొనసాగించాను. పాత రికార్డులు, పెద్దల మాటలు ఆల్ కలిపి నిజం తెలిసింది. అతి కొద్ది కాలంలోనే ఆ ముగ్గురు వ్యక్తులు తెలుసుకున్నాను. ఒక స్కూల్ ఉద్యోగి, ఒక గ్రామ నాయకుడు, ఒక వ్యాపారి. చివరికి వాళ్ళంతా తమ నేరాన్ని ఒప్పుకున్నారు. నేను సరోజ ఎముకలున్న ప్రదేశం గుర్తించి, పూజలు చేయించి, ఆమెకు శాంతి కలిగించే కార్యక్రమం చేశాను. ఆ రాత్రి వెన్నెలలో నిలబడి ఉన్నప్పుడు అదే అడుగుల శబ్దం వినిపించింది. కానీ ఈసారి భయం లేదు. అది మెల్లగా, నిశ్శబ్దంగా, ఎవరో దూరం నుంచి నడుస్తున్నట్టుగా. గాలి నుంచి ఒక మృదువైన స్వరం వినిపించింది, ధన్యవాదాలు. అదే ఆమె చివరి మాట. ఆత్మ శాంతి పొందింది. గ్రామం మళ్లీ ప్రశాంతమైంది. కానీ ఈ రోజుకి కూడా రాత్రి పన్నెండు అయ్యాక చాలా శ్రద్ధగా వినిపిస్తే అదూరంలో ఆ చిన్న అడుగుల శబ్దం మెల్లిగా వినిపిస్తుందట.